తీరొక్క పూజలతోని తీరొక్క నైవేద్యాలతోని ఆ గణేశునికి పూజలు చేసినాం, శతకోటి వందనాలు చేసినాం, సల్లగా చూడమని వేడుకున్నాం. ఇక నిమజ్జనం కూడా రంగరంగ వైభవంగా నడిచింది. అన్నిటికీ మించి ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం ఎప్పట్లెక్కనే ఈసారి కూడా మస్తు ఘనంగా చేసిర్రు. ఉష్కేస్తే రాలనంత మంది పబ్లిక్, ఆట పాటలు, డప్పుల సప్పుళ్ళు, చెప్పనీకే మాటలే సరిపోతలేవు. ఎట్లెట్ల అయ్యింది, ఏం కథ, ఇక మీరే చూడరు.
వాడవాడన వెలిసిన ఏకదంతుడు ఎంత ఆలస్యమైనా సరే పోవాలి అన్నట్టే గంగమ్మ ఒడికి కదిలిండు. ఏ వాడల చూసినా ఏ గల్లీల చూసినా గణేష్ మహారాజ్కి జై అనే సప్పుడే వినిపించింది. తీరొక్క రూపాలలో ఉన్న గణనాథుడు ట్యాంకు బండు చెరువుకు డప్పులు దరువులు ఆటపాటలతోని కదిలొచ్చిండు. అగో అన్నిటికంటే పెద్ద వినాయకుడు ఆజానుబావుడు ఖైరతాబాద్ బడా గణేష్ గంగమ్మ ఒడికి చేరిండు. ఎప్పటి లెక్కనే ఈసారి కూడా కన్నుల పండగ లెక్కనే సాగింది బడా గణేష్ ఊరేగింపు. అంతెత్తు మొగులుకు తాకుతున్నాడేమో అన్నట్టే కనిపించింది. పెద్ద పెద్ద బిల్డింగులు కూడా బడా గణేష్ ముంగట బొమ్మరిండ్ల లెక్క కనిపించినాయి. మనుషులైతే నెరి సీమల తీరుగానే అయ్యిండ్రు పోన్రే. ఇక పొద్దుగాల ఆరింటికే చాలు చేద్దామని చూసిండ్రు కానీ అటూరుకా ఇటూరుకా అట్లిట్లా ఎనిమిది అయింది శోభాయాత్ర చాలయటాలకు. మధ్యాహ్నం ఒకటిన్నర వరకు బడా గణేష్ నిమజ్జనం ఓడగొట్టాలని ముందుగానే అన్ని తీర్ల తయారైన ఆఫీసర్లు. అందుకే బండి ఎక్కిచ్చింది ఆలస్యం, ఎక్కడ బ్రేకు లేకుండా అందరికి చూపించుకుంటా ముంగటికి కదిలిండ్రు. బాటెంట భజనలు భక్తి పాటలు జై జైలు జోరుగా నడిచినాయి. ఇక పోలీసు వాళ్ళ డ్యాన్సులు అయితే చెప్పొద్దు పోన్రే, చూడర్రే. అట్లా నడిచింది ధూమ్ధాం. ఇక అటు ట్యాంక్ బండు మీద నిమజ్జనాల సందడి నడుస్తూనే ఉన్నది. అంతల్నే చెప్పబెట్టకుండా వచ్చిన సీఎం రేవంత్ సారు ఆదాట్న బండి దిగిండు. కాన్వాయి లేకుండా మూడు బండ్లలోనే వచ్చిన సారు బండి దిగిపోయి పబ్లిక్ను పలకరించిండు. నిమజ్జనాలు ఎట్టెట్ట నడుస్తున్నాయో అన్ని తీర్ల తిరిగి చూసిండు. స్టేజ్ ఎక్కి పబ్లిక్కు చేతులు ఊపిండు. గంతేకాదు గణపతి బప్ప మోరియా అనుకుంటా అందరిని హుషారు చేసిండు.
గణపతి బప్ప ఆదా లడ్డు.
సామాన్యుని లెక్క సీఎం సారు ఆదాట్న బండి దిగి పబ్లిక్లో తిరిగేటాలకు చాలా మంది పరిశాన్ అయ్యిండ్రు. చేతుల చేయి కలిపేటందుకు ఉరుకులాడిండ్రు. ఇక హుస్సేన్ సాగర్ చెరువు కట్ట మీదికి బడా గణేశుడు ఎప్పుడైతే చేరిండో ఇక అప్పుడు చూడాలే చూడండి, ఓ దిక్కు చెరువు నిండా గంగమ్మ, ఇంకో దిక్కు సెక్రటేరియట్, అటు అంబేద్కర్ సారు, నడుమ అంతెత్తు వినాయకుడు. చూడనికే రెండు కళ్ళు సరిపోలేవంటే నమ్ముర్రే. వేల మంది భక్తుల జై జైల నడుమ మహాగణపతి గంగ ఒడికి చేరిండు. ఏవైనా ఖైరతాబాద్ గణేష్ అంటే పట్నం పబ్లిక్ కు మస్తు సెంటిమెంటు. ఒక్కసారన్నా ఆయనను దర్శనం చేసుకొనిది నవరాత్రులు ఒడవవు పట్నం జనాలకు. అట్లనే ఈసారి కూడా పూజలు గట్టిగా చేసిండ్రు. గంగమ్మ సన్నిధికి దోలిచ్చిండ్రు. పొయ్యిరా గణపయ్య మల్లరా గణపయ్య అని మొక్కుకుండ్రు.
ఆ గణేషు ఈ గణేషు అందరికంటే స్పెషల్ ఖైరతాబాద్ బడా గణేషు. గిట్లనే ఆ లడ్డు ఈ లడ్డు అన్ని లడ్డూలలో స్పెషల్ బాలాపూర్ గణేష్ లడ్డు. అందుకే ప్రతి ఏడు అర్రాజు పాటల లడ్డును ఎవరు దక్కించుకుంటారో అని పబ్లిక్ కాయషపడి చూస్తుంటారు అన్నట్టు. ఈసారి బాలాపూర్ లడ్డు ఒకటే కాదు, ఇంకొన్ని జాగలల్లో కూడా రికార్డులు బద్దలు కొట్టిన లడ్డూలు. మరిగా ఆ లడ్డూల కథ ఏందో చూద్దాం పారి.
ఒకటి నుంచి సురువయ్యి ఐదు పది పదిహేను ఇరవై గిట్ల తగ్గేదలే అన్నట్టు నడిచింది పోన్రి బాలాపూర్ గణేష్ లడ్డు వేలం పాట. లచ్చ ఎక్కువైనా సరే గాని అస్సలు వెనకకు తగ్గేదేలే అన్నట్టు పోటీ పడ్డారు భక్తులు. ఈసారి పాతోళ్ళు కొత్తోళ్ళు అంతా కలిపి ముప్పై ఎనిమిది మంది దాకా పోటీ పడ్డారు. తొలుత సంధి ఎవ్వరికెవ్వరు తగ్గలేదు. ఒక్కో లచ్చ ఒక్కో లచ్చ పెరుగుకుంటా పెరుగుకుంటా ఆఖరికి ముప్పై ఐదు లక్షలకు పోయింది లడ్డు వేలం పాట. అట్లా అందరిని వెనకకు నూకేసి కర్మన్ గట్ల ఉండే లింగాల దశరథ గౌడ అని అన్న ముప్పై ఐదు లక్షలు పాట పాడి బాలాపూర్ గణేష్ లడ్డును దక్కించుకున్నాడు.
ముప్పై ఐదు లక్షల రూపాయలకు లింగాల దశరథ్ గౌడ్ గారు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను కైవసం చేసుకున్నారు.
చాలా ఆనందంగా ఉందండి, సంతోషం ఉంది, ఉత్సాహం పొంగిపోతుంది నాకు.
అంటే ఎన్ని ఎప్పటి నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు?
చెప్పలేని ఆనందం. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్రై చేస్తున్నాను, నైన్టీన్ ఇవాళ దక్కింది.
టూ థౌసండ్
ఈసారి అన్న పంట పండింది పోన్రి అనుకున్నారు అందరూ. ఇక పోయినేడు ముప్పై లక్షల రూపాయలు పలికింది, ఈసారి అంతకంటే ఐదు లక్షలు ఎక్కువ పలికింది లడ్డు. ఇక ఒక్క బాలాపూర్ గణేష్ లడ్డే కాదు, ఇంగిన్ని జాగల్లో కూడా ఈసారి లడ్డు అర్రాజు పాటలు జోరుగా నడిచినాయి. బండ్లగూడ జాగీర్లో ఉన్న కీర్తి రిచ్ మండు విల్లాల లచ్చలు కాదు కోట్లు దాటింది లడ్డు వేలం పాట. ఈసారి రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షలు పలికింది. రెండు కోట్లంటే మామూలు ముచ్చట్న చెప్పుండ్రి, అబ్బర కొడుకో అనుకుంటారు పబ్లిక్ అంతా. ఇక వచ్చినాక కోట్ల రూపాయలను అనాథాశ్రమాలకు పేద విద్యార్థుల చదువులకు ఖర్చు చేస్తారట. అటు my home పూజ గణేష్ లడ్డు ఈసారి యాభై ఒకటి లక్షల ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు పలికింది. ఏటికేడు ఇంతింత పెరుగుతూనే ఉన్నది ఆ రాజుపాట. ఎట్లున్నదో చూడుర్రి గణేష్ లడ్డు మహిమ. ప్రతిసారి లడ్డూల కోసం పోటీ పడేటోళ్ళు పెరుగుతూనే ఉన్నారు. పోయినసారి వెనకకు తగ్గినోళ్ళు ఈసారి, ఈసారి వెనకకు తగ్గినోళ్ళు వచ్చేసారి, ఎట్లన్నా సరే గణేష్ లడ్డు మాకే కావాలన్నట్టు పోటీ పడుతున్నారు. బొజ్జగణపయ్య చేతిలో ఉండి పూజలు అందుకున్న లడ్డు ఎవళ్లకు దక్కితే వాళ్ళను అదృష్టం పట్టుకుంటదని నమ్మకమైంది అందరికీ. అందుకే గింతగానో పోటీ పడుతున్నారు. ఏమైనా లడ్డు వేలం పాట కోట్లు దాటుతున్నదంటే చిన్న ముచ్చట కాదు కదా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై అని అనుకుంటా ఏకదంతునికి మండపాలేసి నిలబెట్టుకొని తొమ్మిదొద్దులు పూజలు చేసిర్రు భక్తులు. ఈడ ఆడ అని ఏం లేదు, గల్లీ గల్లీకో గణేశుడు, వాడ వాడకో వినాయకుడు కొలువుదీరిండు. ఇక ఇప్పుడు తొమ్మిదొద్దులు పూజలు అందుకున్న విఘ్నేశ్వరుడు గంగమ్మ ఒడికి చేరేటి యాళ్ళయ్యింది. ఏడేడ ఎట్లెట్ల గణనాథుణ్ణి సాగనంపుతుర్రో జిల్లాల పొంటి తిరిగి అంతా అరుసుకొనొద్దాం పార్రి. బ్యాండ్ సప్పుళ్ళు, పోరల స్టెప్పులు, గణనాథుల నిమజ్జనం సంబరాలు మస్తు జోరుగైతున్నాయి. ఊరు వాడ పల్లె పట్నం అని ఏం లేదు, చిన్న పెద్ద ముసలి ముతుకాని ఏం కాదు, అంతటా మా జోరుగా చేసుకుర్రు గణనాథుల నిమజ్జనం సంబరాలు. ఏ వాడల చూసినా ఏ గల్లీల చూసినా గణేష్ మహారాజ్కి జై అనే సప్పుడే. తీరొక్క తీరు రూపాలున్న గణనాథుల్ని ఊరేగింపులతోని గంగమ్మ ఒడికి చేర్చిర్రు భక్తులు. డప్పుల దరువులు ఆట పాటలతోని కదిలొచ్చిండు గణనాథుడు. షిట్టి గణేశుణ్ణి షిట్టి రిమోట్ జీపు మీద ఊరేగించి నిమజ్జనం చేసిర్రు యాదాద్రి జిల్లా మోత్కూర్లా. బాటెంట పోతుంటే పబ్లిక్ కూడా అంతే, హారతులు పట్టుడే కాదు, కొబ్బరికాయలు కొట్టుడే కాదు, షిట్టి గణపయ్యకు దండాలు మొక్కులు పెట్టుకుర్రు. ఆదిలాబాద్ జిల్లాలో పెట్టిన గణనాథుణ్ణి ఇట్లా ఎడ్ల బండి మీద ఊరేగిచ్చిర్రు. ఎడ్లను ముద్దుగా షింగారిచ్చి గణేష్ శోభాయాత్ర అని బ్యానర్ కట్టిర్రు బండికి. అన్నలు డప్పులు కొడుతుంటే భక్తులు స్టెప్పులేసిర్రు గీతీరుగా. పట్నం మాదాపూర్ My Home భుజాల పెట్టిన గణనాథుణ్ణి ఊరేగింపు మస్తు ఘనంగా అయ్యింది. అక్కషెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళ సంబరం చిన్నలేదు. భద్రాచలం గోదారమ్మ ఒడికి మస్తు మంది గణేషులు చేరిర్రు. ఎవ్వలకేం తక్లీఫ్లు కాకుండా అన్ని తీర్లా సవలతులు చేసిర్రు అధికారులు. పెద్దపల్లి జిల్లా రామగుండంలో పెట్టిన గణనాథుని నిమజ్జన కార్యంలా గీ తీరుగా స్టెప్పులేసి భక్తులను సంబరపెట్టిండు అక్కడ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సారు. సారు షిందులేస్తుంటే కార్యకర్తల సంబరం చిన్నగలేదు. అన్నతోని కలిసి ఆళ్ళు కూడా స్టెప్పులేసిర్రు. నిర్మల్ జిల్లాలో పెట్టిన యాభై నాలుగు అడుగుల గణేశుడు కూడా ఇయాలనే గంగమ్మ ఒడికి చేరిండు. ఒక్క భక్తులే కాదు, బందోబస్తుకొచ్చిన పోలీసోళ్ల సంబరం కూడా చిన్నగలేదు. మళ్ళా గణేశుని కాడ డీజే పాటలు పెడితే గీ తీరుగా స్టెప్పులేసిర్రు పోలీసన్నలు. మహబూబ్ నగర్ల గణేశుని శోభాయాత్ర మస్తు సంబరంగా అయ్యింది. భక్తులు బంబాడుగా స్టెప్పులేసుకుంటా మళ్ళా రావయ్యా గణేష అని అనుకుంటా సాగనంపిర్రు. నల్గొండ జిల్లాల గణేశుని నిమజ్జనం చేసేటి కాడ నీళ్ళల్ల పడి భక్తులు కొట్టుకపోయిర్రు కూడా. ఓ ఇట్లా ఆడా ఈడా అని ఏం లేదు, రాష్ట్రమంతా మస్తు సంబరంగా నడిచినాయి గణనాథుల ఊరేగింపులు. భక్తులు కూడా అంతే మస్తు సంబరంగా సాగనంపిర్రు ఏకదంతుణ్ణి. ఎటు చూసినా కోలాహలమే కనిపించింది. ఈసారికి పొయ్యొస్తా, వచ్చేడు మళ్ళొస్తా అన్నట్టు ఏకదంతుడు భక్తులకు వీడ్కోలు చెప్పి గంగమ్మ ఒడికి చేరిండు. మూడు నెలల సంధి సొంత పార్టీ లీడర్ల మీదికి గజ్జగట్టి ఎగిరినంత పనిచేస్తుంది కవితక్క. బయటి దేశాలకు పోయి వచ్చుడే ఆలస్యం ఇలేకర్లను పిలుచుకుంటుంది, తేపకు బాంబేలుస్తుంది. అట్లా వాళ్ళ నాయనెంబడి అవినీతి అనకొండలున్నాయని దాపరికం ఏం లేకుండా సీదా ముఖం మీదనే చెప్పేసింది కూడా అక్క. అక్క అన్నన్ని మాటలు మాట్లాడినా బాపు బావ ఇద్దరు అన్నలు ఎవ్వరు సప్పుడు చేయనే లేదు. గాని ఇవాళ మాజీ మంత్రి హరీష్ రావు సారు ఈ మాట అన్నాడు.
నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం తెలంగాణ ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది. సరే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, అదేవిధంగా నా పైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే వారు కూడా చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలు వారు ఎందుకు చేశారో అది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను.
లండన్కు పోయిన హరీష్ రావు సారు పట్నానికి వస్తున్నాను ఎరకగానే గాలి మోటార్ల డిపో కాడికి ఎదురుగా పోయి మా విలేకరన్నలు మూతుల కాడ మైకులు పెడితే గీ మాట అన్నాడు సారు. సందు దొరికినప్పుడల్లా కవితక్క ఆర్బార్ అరుచుకున్న హరీష్ అన్న మాత్రం ఒక్క మాటతో నడిపించిండు పంచాదంతా. మాట మాట్లాడే ముంగట వెనక ముందు ఆలోచన చేసుకుంటే మంచిది అన్నట్టే కూస్తాయిండు. నవ్వుకుంటా నవ్వుకుంటూనే అనేటి అన్ని అన్నాడు కూడా. ఇటువంటి ఏం పట్టించుకోం, ఆ చెవుతో నింటాం ఈ చెవుతో వదిలిపెడతాం అన్నట్టే మాట్లాడుకొచ్చిండు.
ఈ రాష్ట్ర సాధనలో పోరాటం చేసిన వాళ్ళం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో బాధ్యత కలిగిన వాళ్ళం. సో మా సమయాన్ని అంతా కూడా దాని మీదనే మేము వెచ్చిస్తాం. తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తెచ్చుకొని ఈ ప్రజలు పడుతున్న కష్టాలను తొలగించడానికి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతాం.
అసలు ఈ పంచాదంతా ఎడసురువైందంటే ఇంత మునుపోపాలి అలా బాబుకు ఓ ఉత్తరం రాసి నీ చుట్టూ దయ్యాలున్నాయి ఓ పాలి చూసుకో అని చెప్పిన కాడ అంతటితో నూకుందా అంటే అదేం లేదు. అటంక ఇలేకరని విలువ నమ్ముకొని ఓ మాజీ మంత్రి సార్లు లిల్లీపుట్ లీడర్ అన్నది. ఈ నడుమనే కాళేశ్వరం కమిషన్ మీద మాజీ మంత్రి హరీష్ రావు సార్కు సంతోష్ రావు సార్కు సూటి పెట్టింది. కాళేశ్వరం కట్ట మీద కట్టల కట్టలు కమాయించింది వాళ్ళిద్దరే, మా బాబుకేం తెలియదు మా అన్నకేం తెలియదు అన్నట్టే మాట్లాడింది కూడా. ఈ అన్ని అవుతుంటే చూసి ఊకిఊకే మరలబడుతుంది అనుకున్నట్టుండు కావచ్చు. కుర్దు పెద్దసారే బిడ్డను కారు దింపిండు. అయినా ఇంతవరకు బయటకు వచ్చి ఈ ముచ్చట మీద మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు. బాపుతానికి పోయి ఎదురుగా కూర్చొని ముచ్చటంతా పూసగుచ్చి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే బయటికి అనలేరు, బాపుతో చెప్పలేరు. ఇదిట్టుంటే ఇటు గాలి మోటార్ల డిపోకించి ఇంటికి పోయి జరంతసేపు నిమ్మలబడి మళ్ళా సీదా పెద్ద సార్ని కలిసేటందుకు ఎర్రబెల్లి ఫామ్ హౌస్ కు పోయిండు హరీష్ అన్న. పక్క పొంటికి ఇంతమంది కార్ పార్టీ లీడర్లు సూతున్నారు. అందరిని కూర్చోబెట్టుకుని మాట్లాడిండు కూడా పెద్ద సారు. మరి చూడాలే హరీష్ రావు సార్ మాట్లాడిన మాటల మీద మళ్ళీ కవితక్కేమన్నా మాట్లాడుతుందో లేదో అనేదిగా.
బొజ్జ గణపయ్యను దర్శనం చేసుకుంటే చాలు, సర్వ శుభాలు కలుగుతాయి, చదువు మంచి వస్తుంది, ఆపతంతా పోతుంది అని గట్టి నమ్మకం. అందుకే ఎప్పట్లెక్కనే ఈసారి కూడా దేశం అంతటా వాడ వాడన గణేష్ మండపాలు వెలిసినాయి, పూజలు జోరుగా నడిచినాయి. అన్నిటికీ మించి గణపతిని గంగమ్మ ఒడికి తోలిచ్చే కార్యం కూడా దేశం అంతటా కన్నుల పండగ లెక్కనే నడిచింది. పాన్రి అట్లా బొంబాయి దాకా పోయొద్దాం.
ఎటు చూసినా డప్పుల దరువుల మోత, గుప్ప గుప్ప గులాలు చల్లుకునుడు, గణపయ్య పాటలకు స్టెప్పులేసుడు. ముంబై పట్నంలో గణేష్ నిమజ్జనాల జాతర దేశం అంతా చెప్పుకునేటట్టు మస్తు ఘనంగా చేసిండ్రు. పెద్ద పెద్ద గణేషుని విగ్రహాలు బాటెంట పోతుంటే పబ్లిక్ అంతా కండ్లు పెద్దగా చేసుకొని చూసిండ్రు. శివరత్తల కాడనైతే చిన్న రష్ కాదు, ఉసికేస్తే రాలదు కావచ్చు, గంతగానం జమైండ్రు జనాలు. ఓ దిక్కు మీదికేంచి చిటపట వాన పడుతున్నా సరే శత్తిర్లు పట్టుకొని మరి రోడ్డు ఎక్కిండ్రు పబ్లిక్. చిన్న చిన్న బొజ్జ గణపయ్యలను తోపుడు బండ్ల మీద పెట్టుకొని తీసుకుపోయిండ్రు. ఇంకింతమంది కార్లలో పెట్టుకొని తీసుకుపోయిండ్రు. ముంబైలో బగ్గ పేరు మోసిన లాల్ బాగ్చా రాజా నిమజ్జనం కూడా కన్నుల పండుగ లెక్క నడిచింది. మహారాజా గణేశుణ్ణి చూడనింకే పొట్టు పొట్టు వచ్చిండ్రు పబ్లిక్.
ఇంకో దిక్కు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీసు ఇన్నొద్దులు ఇంట్లో పూజలు చేసుకున్న గణపయ్యను ఇంటి ఆమెతోని కలిసి భక్తితోని మోసుకొచ్చి నీళ్ల తొట్టిలో నిమజ్జనం చేసిండు. ఇక అటు భోపాల్ దిక్కు సెంటర్ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సారు వినాయకుని నిమజ్జనానికి ధూమ్ధాం చేసిండు. ఇంటికాడికేంచి అందరితోని కలిసి తాను కూడా బండెక్కి నిమజ్జనం చేసే కాడికి పోయిండు. బాటెంట పోయే పబ్లిక్ను పలకరించుకుంటా హల్చల్ చేసిండు. గిట్లా అన్ని దిక్కులా దేశం అంతటా వినాయక నిమజ్జనాలు ఘనంగా సాగినాయి.
నీ ఊరికొస్తా, నీ ఇంటికొస్తా, నీ నట్టింటికొస్తా, నీ జోలికొస్తా, చూసుకుందామా? ఇగో గిట్లనే ఉంటాయి సీమల కొంతమంది డైలాగులు. వస్తా వస్తా అని ఒకళ్ళు, ఎట్లొస్తావో చూస్తా అని ఇంకొకళ్ళు, బస్తీ మే సవాల్ అంటుంటారు. వాళ్ళిద్దరు లొల్లి చేయబట్టి నడుమ పబ్లిక్ నలుగుతుంటారు. అగ్గగ్గ అంటనే ఉన్నా రానే వచ్చిండు సారు చూడురి.
అగో ఈగో అట్లా ఇట్లా డామ్ డూమ్ డిష్యూమ్ డిష్యూమ్ అనుకొని ఆఖరికి తాడిపత్రిలో అడుగు పెట్టిండు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి. పదిహేను నెలల సంధి పెద్దారెడ్డి వస్తా వస్తా అనుడు, అటు జేసీ కాక వస్తే చూసుకుంటా అనుడు. ఎక్కడ తాడిపత్రి అల్లకల్లోలం అవుతుందోనని ఓ దిక్కు పోలీసోళ్ళు ఇంకో దిక్కు పబ్లిక్ ఆగమాగమైండ్రు. కానీ ఎవ్వారం సుప్రీంకోర్టు దాకా పోయేటాలకు మాజీ ఎమ్మెల్యేను అట్టిట్ల తిప్పలవాడి తాడిపత్రికి తోలుకపోయినరు పోలీసోళ్ళు. సొంతూరు తిమ్మంపల్లికేంచి కార్లే బయలుదేరిన పెద్దారెడ్డి నడమ గుడికి పోయి ఎంకన్నకు పబ్బతి పట్టిండు. లేక లేక తాడిపత్రి పోతాన్నా ఎజోంటి లొల్లులు కావద్దని మొక్కుకున్నాడు కావచ్చు. జిల్లా ఎస్పీ డిఎస్పీలు తత్తిమ పోలీసు పటాలం అంతా తాడిపత్రిలనే బందోబస్తు చేసిండ్రు. అటు మున్సిపల్ చైర్మన్ జేసీ కాక ఇంటికాడ కూడా పోలీసు వాళ్ళు గట్టిగానే కావలి కాసిండ్రు. అసలే పెద్ద మనిషి ఎప్పుడు చూసినా మస్తు గుర్రు మీద ఉంటాడు. పెద్దారెడ్డి పేరింటేనే బయ్యిన లేస్తుంటాడు. అందుకే ఎప్పుడు ఏమయ్యేది తెలియదని ముందుగానే అన్ని తీర్ల తయారుగున్నారు పోలీసోళ్ళు. ఇగిదిట్లుంటే లేక లేక వచ్చిండు సారు అని గుమ్మడికాయతోని జిట్టి తీసి ఇంట్లోకి తోలుకపోయిండ్రు. అన్యమగానే ఎప్పట్లెక్కనే ఎక్కడ వెనకకు తగ్గకుండా రాజకీయం చేస్తా, పబ్లిక్లో తిరుగుతా, ప్రశ్నిస్తా అంటున్నాడు మాజీ ఎమ్మెల్యే. మరిగా గట్లయితే తాడిపత్రి బగ్గుమనేటట్టే ఉన్నది కదా, పోలీసు వాళ్ళకు పని గట్టిగానే పడేటట్టున్నది కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ. ఏమైతుందో చూడాలే.
సీఎం కార్లు ఓ గంత దూరంగా ఉండంగానే ఎక్కడి ఎక్కడ ఆపేస్తారు పోలీసోళ్ళు. సిగ్నల్ల కాడ పోలీసోళ్ళు చుట్టూ నిలబడతారు, రోడ్డు మీద ఇంకెవ్వరు రాకుండా. ముంగటంగా ఓ పోలీస్ బండి కుయ్యి కుయ్యి అనుకుంటొచ్చి చెక్కింగ్ చేసుకొని పోతుంది. అంతా నిమ్మలంగా ఉంది అని అనుకున్నాకనే వెనకంగా సీఎం సార్ కాన్వాయ్ వస్తుంది. ఒక్కసారి చాలైనాయి అంటే మళ్ళా నడుమిట్లా ఆగేది ఉండదు, వాళ్ళ బండ్లను ఆపేటోళ్ళు ఉండరు. ఇప్పుడు గీ ముచ్చటంతా ఎందుకు అని అంటే,
ఏమో అనుకున్నాం గానీ కర్ణాటక ట్రాఫిక్ పోలీసు వాళ్ళు నియతగానే పని చేస్తుర్రు. అవు మరి సీఎం సార్ కారుకే ఫైన్ లేసిల్లంటే చిన్న ముచ్చట్నా?
ఒకటి కాదు రెండు కాదు ఏడు మాటలేసిల్లట కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సార్ కారుకు ఫైన్. సీటు బెల్ట్ పెట్టుకోలేదని ఆరు మాటల కారు ఈ స్పీడ్ మీద ఉరుకుతుందని ఓ పారి. మొత్తం ఏడు మాటల ఫైన్ లేసి ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు కట్టించుకున్నారు సీఎం సార్ కాంచెల్లి. మళ్ళా అది కూడా మొత్తం కట్టలేదు సీఎం సారు. వాళ్ళ సర్కారు పెట్టిన రాయితీ పద్ధతి కింద యాభై శాతం రాయితీతోని కట్టిన పైకమే ఇదంతా. అంటే సార్ కాన్వాయ్ బండ్ల మీద పదకొండు వేలకు మీదనే ఫైన్లు ఉండేవి అన్నట్టు. అందులో యాభై శాతం రాయితీ పోని ఇగో గింత కట్టిండు. ఇప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోడు, చిన్నగా కారు తోలుడు అలవాట్లేనట్టుంది సీఎం సార్ కారు నడిపేది డ్రైవర్ అన్నకు. ఏ తారీఖు నాడు ఎన్ని గంటలకు ఏ సడకుల మీద పోయేటప్పుడు ఫైన్ పడ్డది అనేటిదంతా వివరంగా చాలాన్ల రాసి ట్రాఫిక్ వాళ్ళ సైట్లు ఎక్కిచ్చారు. ఇంకేముంది, అందరికీ తెలిసింది సీఎం సార్ బండ్ల మీద చాలాన్లు పడ్డదని. ఇగేటు ఆఫర్ ఉన్నది అనుకున్నట్టు కావచ్చు. ఇంకేముంది, యాభై శాతం రాయితీ కింద బండ్ల మీద ఉన్న చాలాన్లు కట్టేసిరిగా. అయితే రోడ్ల మీద నిలబడి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఫైన్ లేసుడే తప్పితే ఎవరు కట్టట్లేదని యాభై శాతం రాయితీతోని కట్టుకునేటి సవలతు చేసిరు కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళు. పోయిన నెల అంటే ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ నెల పంతొమ్మిది వరకు ఉంది ఈ ఆఫరు. అటు ఏం తక్కువ నలభై కోట్లకు మీదనే వసూలైనాయట. అండ్ల సీఎం సార్ అందుకు ఐదు వేల చిల్లర పడ్డది. ఇంకొన్ని వద్దులు కూడా టైం ఉంది కాబట్టి ఇంత ఎక్కువనే వసూలయ్యేటట్టుంది కావచ్చు గీ చాలాన పైకం. రోడ్ల మీద ట్రాఫిక్ ఆపేది, తొవ్వ సాఫ్ చేసేది సీఎం సార్ బండ్లు రువ్వడి మీద ఉరికేటందుకేనా ఇంకా ఫైన్ లేసుడు ఎందుకు అనుకునేరు. పోయేది సీఎం సార్ అని ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఎరికే కానీ సీసీ కెమెరాలకు ఎరకలేదు కదా. రువ్వడి మీద ఉరుకుతున్నాయి కార్లని టక్క టక్క ఫోటోల గురించి స్ట్రిక్ట్ గా డ్యూటీలు చేసినాయి కావచ్చు పోండి కర్ణాటకలో పెట్టిన సీసీ కెమెరాలు.
ఇన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధన అవి కూడా చూసేద్దాం పారి.
జోగులాంబ గద్వాల జిల్లాలో ఇందిరమ్మ ఇండ్లను కట్టేటి కార్యాన్ని సాల్వ్ చేసిర్రు మంత్రులు. ముందుగాల కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసిర్రు. అటంక శంకుబండలకు పడతాలు గుంచి పనులు సాల్వ్ చేసిర్రు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తుర్రట. ఇందిరమ్మ ఇండ్లను కట్టేటందుకొరకని ఏడు వందల యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చు పెడుతున్నాం అనుకొచ్చిర్రు మంత్రులు. ఇంటికి పునాదులు వేసిన కాంచి పైకప్పు పడ్డాక ప్లాస్టింగ్ చేసేటి వరకు ఇస్తామన్న ఐదు లక్షల రూపాయలు సీదా లబ్ధిదారుల ఖాతాలనే వేస్తాం అనుకొచ్చిర్రు. ఏదన్నా కానీ ఏది కానీ ముఖం చూసి బొట్టు పెట్టినట్టు పార్టీ లీడర్లకు కాకుండా గూడు లేని పేదోళ్ళకి ఇచ్చేటి ఇగ్రం చేయని సార్లు జీవితాంతం తలుసుకుంటారు అంటున్నారు ఈ ముచ్చటరికైన రాష్ట్ర పబ్లిక్. చూడాలి మరి ఏం చేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. ఓ రోజు వినాయకుడి నిమజ్జనానికి వచ్చేటి భక్తులు, ఇంకో రోజు శ్రీశైలం మల్లన్న దర్శనానికి వచ్చేటి భక్తులు. అబ్బో అందరొక్క కానే మోపయ్యేటాలకు శ్రీశైలం ఘాట్ రోడ్ల ఇగో గిట్లా ఫుల్ ట్రాఫిక్. శ్రీశైలంలో అవుతున్న గణేష్ నిమజ్జనాలు చేయంగా ఘాట్ రోడ్లలో బండ్ల నీరుగా పట్టినాయి గీతీరుగా. లింగాల గట్టుకెంచి బ్రహ్మగిరి దోమలపెంట వరకు ఏం తక్కువ పది కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అవుతుంది. భక్తులు మస్తు తిప్పలపడ్డారు పాపం. ఓట్లంటే చాలు ఒక తీరుగురికొస్తాడు ప్రజాశాంతి పార్టీ పెబ్బ శాంతిదూత కేఏ పాల్ సారు. ఏడ ఓట్లైనా సార్ నామినేషన్ వేయాల్సిందైతే పక్కా ఉంటది. ఇక బై ఎలక్షన్లు అంటే సార్ ఉండాల్సిందే మళ్ళా. అగో అట్టనే ఇప్పుడు జూబ్లీహిల్స్లో అయ్యేటి బై ఎలక్షన్లో కూడా పోటీ చేస్తా అనుకొచ్చిండు పాలన్న. ఇది నేనంటున్న మాట కాదు, హైదరాబాద్ పట్నం యూసఫ్గూడలో ఉన్న ఓ ఫంక్షన్ హాల్లో పార్టీ మీటింగ్ పెట్టి కుర్దు పాలన్న చెప్పిన ముచ్చటే ఇది. అయినా నువ్వు పోటీ చేయకుంటే ఇచ్చేంతరం కానీ పోటీ చేస్తా అంటే ఇంకా ఇచ్చేంతరం ఏముందే పాలన్న. నువ్వు పోటీ చేయంది ఎక్కడ, బయట దేశాలకించి పైసలు తెస్తా తెలంగాణ రాష్ట్రాన్ని ఎలుగులో చేస్తా అని చెప్పంది ఎక్కడా అని అనుకుంటున్నారట ఇప్పుడు పాలన్న ముచ్చట్లు ఎక్కడికైనా పబ్లిక్. ఏమో తీయలి ఏయంగా ఏయంగా ఓ రాయి తగులుతుంది, తినంగా తినంగా యాపాకు కూడా తీయకుంటది అన్నట్టు పోటీ చేయంగా చేయంగా ఎప్పుడో ఒక పాలన గెలవకపోతున్నా అని ఆయన ఆపొచ్చిన ఆయనది మరి.
చలో మరి ఇవన్నమాట ఇవాళ పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.